Shri Praja Vaidyasala YouTube ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. ఈరోజు కర్పూర శిలాజిత్తు రాయి. ఈ కర్పూర శిలాజిత్తు రాయి అనేది తెల్లగాను మరి కొద్ది పసుపు తెలుపు మిశ్రమంతో కలిగి ఉంటుంది. దీన్ని భస్మము మిక్కిలి మేహశాంతిని చేస్తుంది, చలువ చేస్తుంది, మూత్ర రోగాలను తగ్గిస్తుంది. మూత్రకృత్యము, మూత్రం వెంట శుద్ధపడే రోగములు, ఇంద్రియ నష్టము, ఎక్కువగా వేడి చేయడము దీన్ని హరించును. క్షయ, పాండవు, వేడి వలన వచ్చు దగ్గులు, మూలవ్యాధి వీటిని తగ్గిస్తుంది. నెత్తురుగడ్డలను బాగా తగ్గిస్తుంది. దృష్టి బలము, దేహపుష్టి, ఆయుర్వృద్ధిని ఇచ్చును. దీని మోతాదు 1 గ్రాము నుంచి 3 గ్రాముల వరకు ఉదయం సాయంత్రం కొంచెం కండ చక్కెర కలుపుకొని తీసుకోవాలి. ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్.